జగన్ తిప్పుతున్నాడు అనేటటువంటి ఒక ఫీలింగ్ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, నేనైతే కుల రాజకీయాలు లేదా కులాలు వాటిని అంతగా చేయను, మన సమాజం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ పానీపూరీల్లో మనం చేసుకునే పూరీలు చేసుకుందామండి. ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అదే కప్పుతో బొంబాయి రవ్వ కూడా తీసుకోవాలండి. అదే కప్పుతో సమానంగా మైదా పిండి ఎంత తీసుకుంటామో బొంబాయి రవ్వ కూడా అంతే తీసుకోవాలి. నేను మళ్ళీ అది సగం ఇది సగం వేసుకుంటున్నానండి కప్పుకి. కొంచెం సోడా ఉప్పు వేసుకోండి, తినే సోడా కొంచెం ఒక చిటికెడు, అది సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేసుకుంటే మెతకదనం వచ్చేస్తాయండి పూరీలు. ఇప్పుడు వాటర్ వేసుకుని అది కలుపుకుందామండి. అవి రెండు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుని కలుపుకుందాం. మరీ సాంతం లూజ్గా కాకుండా సాంతం గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. స్మూత్గా కలుపుకోవాలి కొంచెంసేపు, ఒక 2-3 నిమిషాలు మాత్రం బాగా కలుపుకోవాలి. నేను పొద్దుటి పూట కలుపుకుంటున్నానండి. పూరీలు సాయంత్రం చేద్దాం, ఒక 5-6 గంటలన్నా నానాలి పిండి. నేను పొద్దుటి పూట కలుపుకుంటున్నాను, ఒక 10 గంటలు ఆ ప్రాంతంలో నేను సాయంత్రం చేస్తాను. కొంచెం ఏమైనా వాటర్ ఎక్కువ అయ్యిందనుకోండి, వాటర్ ఎక్కువైంది అనిపిస్తే కొంచెం మైదాపిండి కొంచెం బొంబాయి రవ్వ వేసుకుని కొంచెం చేసుకోవచ్చండి. సాయంత్రం మెత్తగా కాకుండా స్మూత్గానే కలపాలండి. స్మూత్గా ఉండాలి పిండి మాత్రం, గట్టిగా వద్దు పలచగా వద్దు, అది అట్లా ఉండాలి. తడిగుడ్డ వేసుకుని సాయంత్రం వరకు గుడ్డను తడిపి సాయంత్రం వరకు అట్లా ఉంచుకుందామండి. ఒక 4-5ంటికి చేస్తారండి. చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నానండి సాయంత్రం. ఇప్పుడు రోటీ మేకర్తో చిన్న చిన్న పూరీలు ఒత్తుకుంటున్నానండి. అదిగోండి, చిన్న ఉండలు చేసుకున్నాను, రోటీ మేకర్తో ఒత్తుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా వేరే క్లాత్ మీద ఒకటి ఒకటి అంటుకోకుండా పెట్టుకోండి. అదిగో పూరి అట్లా ఉండాలండి, అంత మందంగా అట్లా.
ఇట్లా అన్నీ చేసేసుకున్నాను. కళాయి పెట్టేసుకుని నూనె పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందామండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి వేస్తున్నాను చూడండి. వచ్చేసాడు.
సరిగ్గా రాదు, నేను సరిగ్గా చెప్పట్లా. వాళ్ళకది క్లియర్గా రావాలి, అది సరిగ్గా రాదు అందరూ.
ఒక్కొక్కటి వేసుకుని చూడండి అట్లా నూనె తెరలు చల్లండి. పూరీలు బాగానే పొంగుతాయండి. చాట్ బండి వాళ్ళ దగ్గర పొంగినట్టు. అసలు వాళ్ళ రెసిపీనేనండి ఇది, వాళ్ళ దగ్గర చూసే నేను చేసింది. అట్లా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుని తీసేసుకోవాలి. ఒక్కొక్కటి ఎక్కడన్నా పొంగవు, మిగతా ఎక్కువ పొంగుతాయి. ఒక అర డజన్ వేసామనుకోండి, ఒకటన్నా అట్లా పొంగకుండా ఉంటుంది. అదిగోండి.
ఇంతేనండి. మీరు కూడా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.